నమస్తే, Vannela TVకి స్వాగతం.
అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలో బీసీ కాలనీలో 1, 2 సెంటర్లలో మరియు ఎస్బీఐ బ్యాక్ సైడ్ సెంటర్లలో సూపర్వైజర్ నాగేశ్వరి, మహిళా పోలీస్ ఆధ్వర్యంలో 11 సంవత్సరాల నుండి 18 సంవత్సరాల మధ్య బాల బాలికలకు కిశోరి వికాసం వేసవి కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సూపర్వైజర్ నాగేశ్వరి మాట్లాడుతూ కిశోరి బాలబాలికల అవగాహన కార్యక్రమంలో బాలికల విద్య, ఆరోగ్యం, వ్యక్తిగత పరిశుభ్రత వంటి అంశాలపై అవగాహన మరియు హెల్ప్ లైన్ గురించి తెలియజేశామని సూపర్వైజర్ నాగేశ్వరి తెలిపారు. ఈ కార్యక్రమంలో బీసీ కాలనీలో ఉన్న 2 సెంటర్లో ఉన్న వర్కర్లు నాగమ్మ, జ్యోతి మరియు ఎస్బీఐ బ్యాక్ సైడ్ సెంటర్ ఉన్న వీరజాక్షి కిశోరి బాలబాలికలు పాల్గొన్నారు.
అదే నాకు మా అమ్మ కూడా చెప్పింది. డిబేట్ కాంపిటీషన్ లో పార్టిసిపేట్ చేయమని అమ్మ నన్ను ప్రోత్సహిస్తూ ఉంది.
నువ్వు తెలివైన స్టూడెంట్వి. నువ్వు ఇందులో ఖచ్చితంగా పాల్గొనాలి. సంప్రదాయంగా మన సమాజం ఆడపిల్లలని పై చదువులు చదవకుండా
రాలా, రాదంట ఈరోజు.
నీ అదృష్టం.
Thanks Aryan.
దివ్య, హలో. ఇవాళ నీకు ఎలా అనిపిస్తుంది?
నన్ను ఉత్తేజపరిచినందుకు ధన్యవాదాలు. అది నాకు ఎంతో ఉపయోగపడింది. ప్రశాంతంగా సాధన చేయగలిగాను.
నువ్వు చెప్పింది వింటుంటే ఆనందంగా ఉంది. పోటీలో నీకు విజయం కలగాలని.